హాయ్ అండి, welcome to AmoghamByAparna. ఈరోజు మనం మరమరాల మిక్చర్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక పది స్పూన్ల దాకా ఆయిల్ యాడ్ చేశానండి. ఇందులోకి పల్లీలు యాడ్ చేసి వేయించుకుంటున్నానండి. పల్లీల్ని బాగా వేయించుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాకా. స్లో ఫ్లేమ్లోనే వేయించుకుంటున్నానండి. హై ఫ్లేమ్లో అయితే కలర్ వస్తాయి కానీ త్వరగా ఉడకవండి, క్రంచీగా రావు. స్లో ఫ్లేమ్లోనే వేయించుకుంటే క్రిస్పీగా వస్తాయండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, పల్లీలు వేగిపోయాయండి. పల్లీలు వేగిన పల్లీలు నేను తీసి పక్కన పెట్టుకుంటున్నానండి వేరే బౌల్లో. నెక్స్ట్ అదే ఆయిల్లో వేరుశనగపప్పు యాడ్ చేసుకున్నానండి. అవి కూడా కొంచెం ఫ్రై అయిందాక వేయించుకోవాలండి. స్లో ఫ్లేమ్లోనే వేయించుకుంటున్నాను. అవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్కి రావాలండి. నెక్స్ట్ ఇందులోకి దంచుకున్న మూడు వెల్లిపాయల దాకా యాడ్ చేసుకున్నానండి. క్రిస్పీగా టేస్ట్ చాలా బాగుంటుందండి ఇలా వేసుకోవడం వల్ల. నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు యాడ్ చేశానండి. కరివేపాకు కూడా బాగా క్రిస్పీగా అయిందాక వేయించుకోవాలండి. అన్నీ వేగిపోయినాక మనం అన్నీ తీసి పక్కన పెట్టుకోవాలండి. ఒక బౌల్లో పెట్టుకుంటున్నాను నేను. నెక్స్ట్ అదే ఆయిల్లో నేను ఒక వన్ స్పూన్ దాకా పసుపు యాడ్ చేశానండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చు మీరు, మిగిలిన ఆయిల్లోనే యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి నేను ఒక పావు కిలో దాకా మరమరాలు యాడ్ చేసుకున్నానండి. స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి మరమరాలు. మనం క్రిస్పీగా ఈ కరకరలాడినాక వేయించుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ దాకా పడుతుంది మరమరాలు క్రిస్పీగా అవ్వడానికి. ఆ ఆయిలే సరిపోతుందండి ఉన్నదే మనకి బాండీలోదే. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, మొత్తం బాగా కలుపుకుంటూ అడుగంటకుండా కలుపుకోవాలండి జాగ్రత్తగా. మరమరాలు వెంటనే కలర్ మారిపోతాయి. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉంటే క్రిస్పీగా అయిపోతాయండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చు మీరు, నేను ఎలా వేయించుకుంటున్నాను. ఒకసారి చెక్ చేసుకోవచ్చండి. మనం మరమరాలని నలిపితే క్రంచీగా వస్తాయండి, ఇరిగిపోతాయి. మరమరాలు వేగిపోయాయండి. నెక్స్ట్ మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, శనగపప్పు, కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి మరమరాలని. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి మనం. నెక్స్ట్ ఇందులోకి టూ స్పూన్స్ దాకా కారం యాడ్ చేశానండి. రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేశాను. మనం స్టవ్ ఆన్ చేసినప్పుడు కారం వేసుకుంటే నల్లగా అయిపోతాయండి. స్టవ్ ఆఫ్ చేసినాకే కారం యాడ్ చేసుకోవాలి. మరమరాలు వేడిగా ఉంటాయి కదండి, ఆ కారానికి సరిపోతుందండి, హీట్ సరిపోతుంది, కరిగిపోతుంది సాల్ట్ కూడా. ఒకసారి కారం వేసుకున్నాక రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. రూమ్ టెంపరేచర్ రాగానే మనం ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే వన్ వీక్ పాటు క్రిస్పీగా ఉంటాయండి. అలానే ఉంటుంది, టేస్ట్ కూడా మారదండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. తప్పకుండా ట్రై చేయండి. మరమరాలు మిక్చర్ రెడీ అండి. Please follow AmoghamByAparna. Like, share, subscribe. Thank you for watching us అండి.